హాయ్ ఫ్రెండ్స్, Gumagumalade vantalu స్వాగతం. ఈరోజు మనం చికెన్ పచ్చడి చేసుకుందాం. కావలసినవి హాఫ్ కేజీ చికెన్, కారపొడి, ఉప్పు, ఆయిల్, వెల్లుల్లి పేస్ట్. ఈ పొడి జీలకర్ర, మెంతులు, ఆవాలు వేయించి పొడి చేసుకున్నాను. పోపుకి జీలకర్ర, వెల్లుల్లి. ఇప్పుడు మనం చికెన్ పీస్లని ఇలా చిన్నగా కట్ చేయించుకోవాలండి. బోన్స్ ఉండొద్దు. బోన్స్ పెట్టేసి పచ్చడి చేసుకుంటే చికెన్ ఖరాబ్ పచ్చడి ఖరాబ్ అవుతుంది. ఇప్పుడు వీటిని మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసి పీసులన్నీ మంచిగా కరకరలాడేలాగా ఫ్రై చేసుకుందాం. చూడండి, స్టవ్ ముట్టించి కడాయి పెట్టేసి ఆయిల్ వేడయ్యేలాగా చూసుకుందాం. ఆయిల్ వేడయ్యాక ఇప్పుడు దీంట్లోకి మనం ఆ తీసుకున్న చికెన్ పీసులు ఉన్నాయి కదండి, అవన్నీ దీంట్లో వేసి ఫ్రై చేసుకుందాం. స్టవ్ మాత్రం మీడియంలో పెట్టండి. చూడండి చికెన్ పీసెస్ ఎలా ఫ్రై అయిపోయాయో. ఇలా ఫ్రై చేసుకోండి. బాగా మాడనియద్దు వాటిని. మాడిపోతే పచ్చడి బాగుండదండి, టేస్ట్ ఉండదు. ఇలా వీటిని తీసుకొని ఇంకో బౌల్లో వేసేసుకుందాం. బౌల్లో వేసినప్పుడు ఆ బౌల్ తడి ఉండకూడదండి. తడి లేకుండా చూసుకొని వేసుకోండి. చూడండి ఎలా ఫ్రై అయిపోయాయో ఇవి. ఇది ఆయిల్లో మళ్ళీ మిగతా పీసులు ఉన్నాయి కదా చికెన్ పీసెస్, అవి వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. చూడండి మిగతా పీసులు దీంట్లో వేసేసుకున్నాం కదా, అవి కూడా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని కూడా తీసేసుకొని మనం బౌల్లో వేసేసుకుందాం. ఇప్పుడు చికెన్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదండి, అది వేడిగా ఉంది కదా, దాంట్లోనే స్టవ్ బంద్ చేసి దాంట్లోనే మనం అది వేడిగా ఉంది కాబట్టి దాంట్లోనే జీలకర్ర వేసేసుకుందాం. జీలకర్ర, ఎల్లిపాయలు. స్టవ్ బంద్ చేసి వేయండి, ఆ వేడికి అవి ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఆయిల్ అది చల్లగా కావాలి. మొత్తం చల్లగయ్యాక మనం పచ్చడి కలుపుకుందాం. చూడండి చికెన్ పీసులు ఎలా ఫ్రై అయ్యాయో. ఇలా ఫ్రై చేసుకోండి. సౌండ్ చూడండి.
వాటర్ వాడనీయద్దండి, వాటర్ చుక్క పడితే మాత్రం పచ్చడి ఖరాబ్ అయిపోతుంది. ఇప్పుడు వీటిని పీ పీసులు చల్లగా కావాలి. ఆయిల్ చల్లగయ్యాక మనం పచ్చడి కలుపుకుందాం. చూడండి, మనం chiken ఫ్రైస్ ఫ్రై చేసుకున్నాం కదండి, అది చల్లగా అయిపోయే వరకు ఉంచుకోవాలనుకున్నాం కదా, చల్లగా అయిపోయాయి. మనం తాలింపు వేసుకున్నది కూడా కూల్ అయిపోయింది ఆయిల్. ఇప్పుడు దీంట్లోకి మనం ఎల్లిపాయ పేస్టు, జీలకర్ర, మెంతులు, ఆవాలు వేయించి పొడి చేసుకున్నాం కదండి, అవి వేసేసుకుందాం దీంట్లో. చూడండి, దీంట్లో వేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోకి కారపొడి వేసుకుందాం. చూడండి కారపొడి. ఇప్పుడు దాంట్లోకి సాల్ట్ వేసుకుందాం, ఉప్పు. ఇవన్నీ ఒకసారి కలుపుకోవాలండి. మంచిగా పీసులకి పట్టేలాగా ఒకసారి కలిపేసుకుందాం మొత్తం. చూడండి, ఇలా కలిపేసుకున్నాం కదా. దీంట్లోనే మనం ఇప్పుడు తాలింపు వేసిన ఆయిల్ ఉంది కదండి, అదంతా వేసేసుకుందాం. అది మొత్తం ఆయిల్ అంతా పీసులకు పట్టేలాగా కలుపుకోండి. చూడండి, ఆయిల్ అంతా కలిపేసుకున్నాం మనం మంచిగా. పీసుకు చూడండి, మసాలా, మనం కారము, ఎల్లిపాయ పేస్టు, మనం పోపేసిన ఆయిల్ అదంతా కలిసేలాగా కలుపుకున్నాం. సారీ అండి, ఇందాక నేను మీకు ఒకటి చెప్పడం మర్చిపోయాను. అదేంటంటే దీంట్లోకి ఒక నిమ్మకాయ జ్యూస్ పిండుకోవాలండి. ఒక నిమ్మకాయ రసం పిండేసుకోవాలి దీంట్లో. ఇది ఇది పిండుకోండి. ఇది పిండుకుంటే ఏంటంటే కారం అనేది కొంచెం తక్కువ అవుతుంది మనకి, పీసు కూడా మంచిగా టేస్టీ ఉంటుంది. ఒక ఒక నిమ్మకాయ పడుతుందండి. ఒక నిమ్మకాయ పిండేసుకోవాలి దీంట్లో. ఒక నిమ్మకాయ పిండేసుకొని మంచిగా కలిపేసుకొని వన్ డే తర్వాత తినేసేయండి. వన్ డే అలాగే పెట్టేసేయండి, కలిపి బా బాటిల్ వేసి పెట్టేసేయండి. వన్ డే తర్వాత తినండి, చాలా బాగుంటుంది chiken pachhadi. చూడండి ఎంత బాగుందో.